Hi friends, welcome Ramesh builders Nalgonda R N properties. ఈ ఇల్లు వచ్చేసి రెండు వందల పదిహేను గజాలండి, వెస్ట్ ఫేస్లో ఉంది, సాగర్ రోడ్లో, main road very near Indra Reddy function hall దగ్గర. రెండు వందల పదిహేను గజాలు, పదహారు వందల ఎస్ఎఫ్టీ వచ్చిందండి. బిగ్ సైజ్ హౌస్ అని చెప్పుకోవచ్చు మనం. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వన్ ఇయర్గా వస్తుంది. బిల్డర్కి రేటు కుదరక వీలు పడక అమ్మలేదు. ఇప్పుడు అతనికి పైసలు కూడా కొంచెం ఎమర్జెన్సీ ఉన్నాయి. వేరే ప్రాపర్టీ కొన్నాడు. ముందర టేక్ డోర్ అండి. దీని రేట్ వచ్చేసి ఇటువరకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తుండే, ఇప్పుడు అరవై ఐదు లక్షలకి ఇస్తా అంటుండు. ఇంకేమన్నా ఉంటే కొద్ది గొప్ప స్మాల్ నెగోషియబుల్లో కూడా మాట్లాడుకోవచ్చు, వచ్చి రిక్వెస్ట్ చేసి మాట్లాడిపిస్తా అండి. బిగ్ సైజ్ హాల్ అండి ఇది. ఇల్లు సేల్ చేసి పెట్టామని మనకి అప్పచెప్పడం జరిగింది. ఇది మనం కన్స్ట్రక్షన్ చేసింది కాదు. ఇది కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది కండి. ఎక్కడ కూడా ఏ క్రాక్స్ కానీ ఏం కానీ లేవు. ఇల్లు మొత్తం చాలా నీట్గా ఉంది. కింద పాలిష్ ఒకటి కొట్టేది ఉంది, మార్బల్స్ కొంచెం దీనికి డిజైన్ వస్తుంది వాళ్ళకి. చూడండి, బిగ్ సైజ్ డైనింగ్ కూడా చాలా బాగా వచ్చింది. రూమ్, కిచెన్ కూడా బిగ్ సైజ్ ఉంటుంది. Master bedroom. ఇప్పుడు నూట యాభై గజాలు ఇల్లులే ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ మధ్యలో చెప్తున్నారండి. సిక్స్టీ ఫైవ్లో ఇంత పెద్ద హౌస్ అంటే బెటర్గానే ఉంటుంది నాకు తెలిసి, చాలా రీజనబుల్ అనుకోవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో మధ్యలోనే ఇంద్రారెడ్డి ఫంక్షన్ నియర్లో ఉంది. ఇది మొత్తం మనకి ఉపయోగపడడం జరిగింది. ఏదన్నా కాల్ చేయండి, చూపిస్తాం. కీ కూడా మన దగ్గరే ఉంది. మీకు నచ్చి ఫైనలైజ్ చేసుకున్న రోజు వస్తాడు బిల్డరు. వాష్రూమ్, బోరు, సంపు కూడా ప్లేస్ బాగుంది. చూసిరు కదండి వీడియో. ఇల్లు కనుక నచ్చితే మీకు కాల్ చేయండి. ఇది ఒక లక్కీ ఆఫర్ అనే చెప్పుకోవచ్చు మనం. ఇట్లాంటి వాటిలో చాలా రేర్గా వస్తాయి. దీన్ని వినియోగించుకోవాలనుకుంటే ఇమీడియట్లీ వచ్చి ఇల్లు చూడండి. నచ్చితే ఏదైనా ఉంటే మాట్లాడదాం. Thank you friends.